మెదక్ పట్టణంలోని ఆర్టీసీ డిపో చౌరస్తా వద్ద బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో టపాసులు కాల్చి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ బీహార్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ భారీ విజయం సాధించిన సందర్భంగా సంబరాలు జరుపుకున్నట్లు తెలిపారు. దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ చేస్తున్న పాలనను బీహార్ ఎన్నికల ఫలితాలకు నిదర్శనమన్నారు. దేశ ప్రజలంతా నరేంద్ర మోడీ పాలననే కోరుకుంటున్నారన్నారు. రాబోయే రోజుల్లో Telangana లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అధికారంలోకి వస్తుందని వ్యక్తం చేశారు. అనంతరం ఒకరికొకరు మిఠాయిలు తినిపించుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ బీహార్లో మరి ఎగ్జిట్ పోల్లను అంచనాలను కూడా తారుమారు చేసి ఘన విజయం సాధించింది. దానికోసం అని చెప్పి ఈరోజు మెదక్ జిల్లా మొత్తం కూడా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. మరి నరేంద్ర మోడీ గారి ప్రభావం దేశమంతటా ఎట్లా ఉందో అనేది ఈ యొక్క ఎన్నికల ఫలితాలను బట్టే మనకు తెలుస్తున్నది. మరి రాబోయే కాలంలో Telangana లో కూడా తప్పకుండా డబుల్ ఇంజన్ సర్కార్ వస్తుందని చెప్పి అందరము కూడా కార్యకర్తలము మరి సాయశక్తులా కృషి చేస్తూ బీజేపీ పార్టీని ముందుకు తీసుకుపోయి మరి వచ్చే ఎన్నికల్లో Telangana లో డబుల్ ఇంజన్ సర్కార్ తప్పకుండా తీసుకొస్తామని చెప్పి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తాం.
భారత్ మాతా కీ.